బాబాయ్ మీ పేరు?
నా పేరు షేక్ బాబు.
ఏం చేస్తారు?
నేను రిక్షా బండి లాగుతా.
ఏం బాబాయ్, ఎప్పుడు నుంచి తింటున్నారు అన్న క్యాంటీన్లో మీరు భోజనం?
మేము 7 నెలల నుంచి తింటున్నామండి.
ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఎంత తీసుకుంటున్నారు మీ దగ్గర?
2 రూపాయలు
2 రూపాయలు. బాగానే పెడుతున్నారా మరి?
పర్వాలేదు. దేవుడి దగ్గర అమృతం భోజనం. కడుపు తినేవాడు ఎప్పుడు చెడు మాట అనకూడదు మనం. దేవుడు లాంటి వాడు లోకేష్ బాబు కానీ చంద్రబాబు నాయుడు కానీ జగను చేద పురుగు ఆడొచ్చింది కానీ మొత్తం తీశాడు. తమిళనాడు జయలలిత భోజనం పెట్టింది, ఆమె పేరుతో ఇప్పుడు కూడా ఏ పార్టీ మారినా ఆమె పేరు మీదే పెడుతున్నారు. ఈడే ఎదవ తీసింది.
మరి నేను చూస్తున్నాను కదా, వైసీపీ నాయకుడు ఎవరైతే చంద్రశేఖర్ గారు ఆరోపిస్తున్నారు ముష్టి 5 రూపాయలు భోజనం.
ఆ భిక్షగాడి భోజనం పెడతానన్నాడు.
ఒక నిమిషం.
భిక్షగాళ్ళు కాదండి, మేము లక్షాధికారులమే అందరం. దేవుడి దగ్గర మేము తింటున్నామండి. లక్షాధికారులు భిక్షగాళ్ళు ఎవరు తింటాడండి? ఆడు భిక్షాధికాడు. ఆడు చేత కాక ఆడు అందుకే ఓడిపోయారు. వాళ్ళు 175 సీట్లు అన్నాడుగా, 11 సీట్లు కూడా రాలేదు ఆడికి. ఇప్పుడు ప్రతిపక్షాలు వెళ్తానికి కూడా లేదు ఆడికి ఛాన్స్ లేదు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? నేను మళ్ళీ గెలిస్తే అసెంబ్లీలో పెడతాను అడుగు అన్నారు. మగోడు ఆయన. ఇప్పుడు 15,000 కోట్లు తెచ్చాడు ఈ రాజధానికి.
రాజధానికి.
ఏ మగోడు తెచ్చాడండి ఇవాళ?
ఏం చెప్తారు బాబాయ్, సామాన్య పరిస్థితి ప్రభుత్వం ఎలా ఉంది?
ఏమండి, ఇప్పుడు వచ్చిందే 40 రోజులు మనం వచ్చి పార్టీ తర్వాత దేవుడి దగ్గర అన్నీ బాగానే జరుగుతాయి. రోడ్లు వేపిస్తా అన్నారు, కాలువలు బాగు చేపిస్తా అన్నారు, పట్టాలు ఇస్తా అన్నారు, నొలకబేటకి ఫారెస్ట్లో అన్నీ చేస్తానన్నారు. వచ్చి 40 రోజులే. రేపు ఆగస్టు 15 అన్నకండి ఓపెనింగ్ అవుతుంది.
అవును
మళ్ళీ ఆగస్టు 15కే బస్సులు ఓపెనింగ్ చేస్తున్నారు, ఆడవాళ్ళకి ఫ్రీ.
అవును.
తర్వాత ఆడవాళ్ళకి మళ్ళీ డబ్బులు అమ్మ వాళ్ళు అయ్యని ఇస్తానంటున్నారు. ఇవాళ మొన్న 7,000 ఇచ్చాడు పెన్షను. అంటే 4, ఆయన జగన్ గారు ఇచ్చింది 3,000, ఆయన 4,000 ఇచ్చాడు. మళ్ళీ కలిపి ఏప్రిల్ మే జూన్ మొత్తం కలిపి 7,000 ఇచ్చాడు. ఎవడండి ఇచ్చేది? ఎవరిచ్చారు? ఇసుక దోపిడీ, భూములు దోపిడీ, ప్రజల దోపిడీ, కరెంటు దోపిడీ, పప్పు చింతపండు అన్నీ దోపిడీలే. ఇవన్నీ ఆడిపోతున్నాయండి. మన కేంద్రం డబ్బు చేస్తున్నాడు, ఏమైపోయినాయి? ఏం లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాడు, 15,000 కోట్లు తెచ్చాడు, స్పీకర్ల ముందు పెట్టాడు. మళ్ళీ అది పబ్లిసిటీ కాదా? రాజధాని బాగు చేయాలనే ఆయన కోరిక కూడా ఈయనేం చేశాడు? అంతా మింగేయడమే. ప్రతిపక్షాల కాడి నుంచి మొత్తం మింగేయడమే. జీతాలు లేవు, మున్సిపల్ జీతాలు లేవు, పంచాయతీ జీతాలు లేవు, ఆర్టీసీ జీతాలు లేవు, తర్వాత పెన్షన్ జీతాలు లేవు. ఇవన్నీ ఎవరు ఇస్తారండి? మొత్తం జేబులు మీకు కూర్చున్నారు. మళ్ళీ దాన్ని ఏమనాలి మేము?
బాబాయ్ ఏంటి ముందు రేట్లు ఎలా ఉన్నాయి గత ప్రభుత్వంలో?
మందు అంతకుముందు 60 రూపాయలు అమ్మేది, 90, క్వార్టర్ వచ్చి 120. వీడు అమ్మేది ఎంత? 200.
ఎవరు?
జగను. అక్కడ ఎంత? 12 రూపాయలు పడుతుంది మందు. వీడు వచ్చి 120, రోజుకి 400 అవుతున్నాయి మాకు. మనం ఏం చేయాలి ఇప్పుడు?
మరి అంత మందు రేట్లు పెట్టుకున్నా సరే మంచి మందు దొరికినాయి మరి మీకు?
ఏం దొరకలేదు సార్. వచ్చే నెల నుంచి దొరుకుతాయి సార్. మా నాయకుడు గారు తెస్తారు.
ఎందుకని?
ఈ స్టాక్ అంతా అయిపోవాలి. స్టాక్ అయిపోయినాక పాట పెడతారు. పాట పెట్టినాక అప్పుడు దిగుద్దండి మందు. ఈ అదో మందు దిగవు, పాత మందులు దిగుతాయి. బెంగళూరు మందు డబ్బాలు దిగుతాయి అప్పుడు 60 రూపాయలు. ఈ అదవ మొత్తం మా దోసేస్తుంది, నెత్తురు తాగినట్టు తాగే, జలగ తాగినట్టు తాగేస్తున్నాడు.
బాబాయ్ ఏంటి గత ప్రభుత్వంలో సామాన్య నోరెత్తి మాట్లాడినా సరే పోలీసులు అరెస్ట్ చేయడం కానీ చాలా జరిగినాయి. ఇప్పుడు ప్రభుత్వంలో అలాంటివి ఏమైనా ఉన్నాయి సామాన్య ప్రజలు?
అందుకే నోరు ఎత్తగా ఆడవాళ్ళు మగవాళ్ళు నోరు ఎత్తగా బ్లేడ్తో కోసారు ఇప్పుడు. అందుకే నోరుతో బ్లేడ్తో కోసారు, మెత్తగా కోసారు.
ఏంటి గంజాయి కూడా ఎక్కువైపోయిందని చెప్పి ఆరోపించారు కదా.
గాంజాయి అన్నీ అలవాట్లున్నాయి, మానమంగాలు గంజాయి అన్నీ వాళ్ళే అమ్మేది, మేము అమ్మట్లేదు.
ఎవరు అమ్మేది?
TDP అమ్మట్లేదు, జగనే అమ్ముతున్నాడు. అంతా వైసీపీ. ఇప్పుడు 36 ఆడవాళ్ళకి రేపు అన్నాడు, మనం చేయలేదు, రేపులు వాళ్ళే చేస్తున్నారు. రేపులు కూడా 36, 31 మందికి చంపేశారు అంటున్నారు వీళ్ళు TDP వాళ్ళు. వాళ్ళే కొట్టుకుని చస్తున్నారు వాళ్ళు. ఎవరండి బాధ్యత? అంతా వాళ్ళే పుట్టించుకున్నారు, వాళ్ళే చేస్తారు. అసలు కూడా అడుగేస్తాను లేదు ఆడికి.
మరి ఈరోజు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేశారు కదా జగన్.
ఏమేసినా రాడాడు, అస్సలు రాడు. అడుగేస్తాను కానీ వెనక్కి గేటు నుంచి వెళ్ళిపోయాడుగా. ఆడు 3 పెళ్ళిళ్ళు అన్నాడు పవన్ కళ్యాణ్కి. ఈ నాలుగో పెళ్ళం ఎవడు? జగను. నాలుగో పెళ్ళం జగను. పాతాలకు నొక్కాడుగా. ఇప్పుడు ఏమంటాడు ఆయన?
ఏంటి బాబు మీరు కొడాలి నాని చూసుకుంటే గతంలో
సనబియ్యం ఇస్తాడు, మమ్మల్ని తిట్టాడు. నీ అమ్మ మొగుడిస్తాడా అన్నాడు ఆడు. సనబియ్యం అన్నాడు, అమ్మ మొగుడిస్తా అన్నాడు. ఆడేవుడు సోదులో లేకుండా ఎవడు రాడండి. ఆ చేసే పాపాలు వాళ్ళు పోయారు. వాళ్ళు మళ్ళీ పాత లారీలు కడుక్కొని ఒత్తులు కడుక్కుంటేవాళ్ళు.
మరి రోజా గారి గురించి ఏం చెప్తారు మరి?
డైలాగ్ ఎందుకండి మనకి? అది పెద్ద అది. నాకు వైసీపీ కాదు, TDP 83 కాడి అదే పార్టీ. అంతకుముందు కాంగ్రెసు, 83 ఎన్టీఆర్, అవన్నీ మాకు తెలుసండి. వాళ్ళ కథలు మనకు వద్దు, మన కథ మనకు కావాలి.
ఏంటి బాబు మరి తర్వాత ఎలక్షన్స్ జగన్మోహన్ రెడ్డి మరి పోటీ చేస్తాడు మళ్ళీ?
జగన్మోహన్ రాడు, అస్సలు రాడు. 20 రాడు.
ఎందుకని రాడు?
ఆడు ఎన్ని వేసినా ఎన్ని వేషాలు వేసినా ఆడు రాడు. మళ్ళీ 29 కూడా చంద్రబాబు నాయుడే, ఆడు రాడు.
ఓకే.
ఇంకా ఒక్కసారికి పోయాడు. ఏమైంది?
షర్మిల ఏమైంది? అక్కని తోలేశాడు, చెల్లిని తోలేశాడు, అమ్మని తోలేశాడు. ఏమైంది? ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ దూరింది, ఆడికే పెడుతుంది ఫిట్టింగ్ ఇప్పుడు. మళ్ళీ ఇది వెళ్తాడు అందులోకి. ఎన్టీఆర్ చేశాడు. ఎన్టీఆర్ ఏమన్నాడు? నేను వస్తే ప్రతి పిల్లోడికి రాజకీయం అంటే తెలుస్తుంది అన్నాడు. ఆయన వచ్చేదాకా మాకు తెలిసింది, అందాక మాకేం తెలుసు?
అవును.
ఇందిరాగాంధీ వస్తుంది, వెళ్తుంది, వస్తుంది, వెళ్తుంది, వేస్తున్నారు, మనకేం తెలుసు సార్? ఆ ఎన్టీఆర్ గారు వచ్చినాకే మాకు తెలిసింది రాజకీయం అంతా. ఎవడైనా పెడతాడా? ఇంట్లో తినాలంటే కూరగాయలు బూరగాయలు అన్నీ చేసుకోవాలంటే 100 రూపాయలు అవుతాయి. ఈ 2 రూపాయలు భోజనం సార్. ఎవడు పెడతాడండి ఈ రోజుల్లో? ఎవడు పెడతాడు? జగన్ పెడతాడా? పెట్టాడు. జనసేన, TDP, బీజేపీ ఈ మూడు కలిసి పెడుతున్నారండి.
ఓకే బాబా. మీ పేరు?
యువరాజు.
ఏం చేస్తారు?
టాపీ వరకు చేస్తా.
ఎలా ఉన్నాయి పనులు జరుగుతున్నాయా?
పనులు జరుగుతున్నాయి అంటే మన అదృష్టాన్ని బట్టి, జరుగుతాయి.
ఉమ్. ఉమ్.
మన రేఖ బాగుండాలి. వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారని ఎవరో డబ్బులు తెస్తే మన హాస్పిటల్కి వెళ్తామని మనం చూడకూడదు.
ఉమ్. ఉమ్.
మన జాగ్రత్తలో మనం ఉండాలి.
ఉమ్.
దేవుడి మీద నమ్మకం పెట్టుకోవాలి.
ఆ. బాబా ఏంటి?
అంతేగాని వాళ్ళని విమర్శించి వీళ్ళని విమర్శించితే వాళ్ళకి మనకి తేడా ఉండదు.
ఉమ్.
అది కరెక్ట్. ఇంటింటికి రావాలి, ఏం జరుగుతున్నాయి, మీ ఇందులో మాట్లాడుతున్నాం, మీరు చేశారని గ్యారంటీ ఏముంది, వచ్చారని గ్యారంటీ ఏంటి? వాళ్ళు మనుషులు సెక్యూరిటీ లేకుండా ఇంటింటికి రావాలి. ప్రతి ఇంటికి వచ్చి జరిగిందా లేదా, మీకు అందినయా లేదా అని తెలుసుకోవాలి. కానీ వాళ్ళని విమర్శించి వీళ్ళని విమర్శించి వాళ్ళని విమర్శించి వీళ్ళని విమర్శించి వాళ్ళు దొంగలే, మనం దొంగలం అవుతాం. అప్పుడు
ఎలా ఉన్నాయి బాబా రేట్లు? ఎలా ఉన్నాయి ఈరోజు సార్?
రేట్ల సమస్య కాదు, మన అదృష్టాన్ని బట్టి బతుకు. రూపాయి మనం పని చేసుకుంటే బతుకుతాం, లేకపోతే లేదు. ఒకళ్ళ మీద ఆధారపడి ఉండకూడదు. ఇప్పుడు రాజకీయం అంటే వాళ్ళు గెలవాలి, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ పెద్దల, వాళ్ళ భార్యల కోసం బతకటానికే వాళ్ళు 1,90,000 చెబుతారు. వాళ్ళ మాటలు మనం నమ్మకూడదు. మనం బతికేది మనం కష్టపడి చదువుకుంటేనే ఉద్యోగం వచ్చేది. కష్టపడి చదువుకోకుండా ఆడి ఉద్యోగం లేదు, ఈ లేదు, ఈడి ఉద్యోగం లేదు. ఇప్పుడు మనం కరెక్ట్ రాస్తేనే ఉద్యోగం వచ్చింది మన అదృష్టాన్ని బట్టి. ఆడి ఉద్యోగం లేదు, ఈడి ఉద్యోగం లేదు విమర్శించుకోవడం చాలా తప్పది.